సిద్ధి సాధనలు యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. ఈ రోజున సాధకుల కోసం శక్తివంతమైన నరసింహస్వామి కట్లు విప్పే మరియు బంధనాలు తెంచే మంత్ర సాధన గురించి చెప్పబోతున్నాను. అసలు ఈ యొక్క కట్లు మరియు బంధనాలు ఎలా వేస్తారు అనే కొన్ని విషయాలు ఇప్పుడు కొద్దిగా వివరిస్తాను. ఎవరు అయితే సాధకులు ఉంటారో ఆ యొక్క సాధకుల శత్రువులు సాధకుడు చేసే ప్రతి మంత్ర సాధన సిద్ధి కాకూడదు అని ఈ యొక్క కట్లు వేయడం కానీ బంధనాలు వేయడం కానీ చేస్తారు. అలాగే పూర్వం సాధకుడు ఏవైనా మంత్ర సాధనలు చేసి ఉన్నట్లయితే ఆ యొక్క మంత్రశక్తి పని చేయకుండా తమ శత్రువులు ఈ యొక్క కట్లను మరియు బంధనాలను వేయడం జరుగుతుంది. చాలామంది వ్యాపారులకి తమ యొక్క వ్యాపారము మొదట్లో బాగానే నడుస్తుంది, కానీ సడన్గా వ్యాపారం అనేది ఆగిపోవడం జరుగుతుంది. ఎందుకంటే తమ యొక్క శత్రువులు మీ యొక్క వ్యాపారానికి ఈ యొక్క కట్లను బంధనాలు వేయడం జరుగుతుంది కనుక. కొందరైతే ఎంతకాలము ప్రయత్నించినా ఆ యొక్క వ్యక్తికి ప్రతిఫలము దొరకదు. ఎందుకంటే తమ యొక్క శత్రువులు ఈ యొక్క కట్లను బంధనాలు వేస్తారు కనుక. కొందరు చాలా రోజులుగా ఉద్యోగం కొరకు వెతుకుతూ ఉంటారు, కానీ వారు ఎంత ప్రయత్నించినా వారికి ఉద్యోగం అనేది దొరకదు. ఎందుకంటే వారికి కూడా ఈ యొక్క కట్లు మరియు బంధనాలు ఉంటాయి కనుక. ఈ యొక్క కట్లను మరియు బంధనాలను కొందరు ఇంటికి కూడా వేస్తారు. ఇంటికి ఈ యొక్క కట్లను మరియు బంధనాలను వేయడం ద్వారా ఇంట్లో ఎప్పుడు గొడవలు జరుగుతూ ఉంటాయి. అలాగే ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొంటారు. ఏ పని చేసినా ఆ యొక్క పనిలో విజయం అనేది దొరకదు. ఈ విధంగా ఇంటికి కట్లు మరియు బంధనాలు వేయడం జరుగుతుంది. అలాగే ఈ యొక్క ఇంటి దేవీ దేవతలకి కూడా కట్లు మరియు బంధనాలు వేస్తారు. స్త్రీలకు ఈ యొక్క గర్భము రాకుండా కట్లు మరియు బంధనాలు వేయడం జరుగుతుంది. కొందరికైతే శరీరం పైకి అమ్మవారు వస్తుంది కదా, వారికి ఆ యొక్క సవారి అంటే వాక్కు రాకుండా కూడా ఈ యొక్క కట్లను బంధనాలు వేస్తారు. ఈ విధంగా తాంత్రికంగా చాలా రకాల కట్లు వేయడం మరియు బంధనాలు వేయడం అనేది ఉంటుంది.
ఈ యొక్క కట్ల గురించి మరియు బంధనాల గురించి తెలియక చాలామంది పూజలు, హోమాలు, వ్రతాలు చేస్తూ వారి యొక్క సమయాన్ని కూడా వృధా చేసుకుంటూ ఉంటారు. కానీ ఏమాత్రము ఫలితం అనేది దొరకదు. ఇప్పుడు ఈ యొక్క కట్లను మరియు బంధనాలను తెంచే సాధన గురించి కొద్దిగా వివరిస్తాను. ఈ యొక్క నరసింహస్వామి కట్టు తెంచే మంత్ర సాధన ద్వారా సాధకుడికి తమ శత్రువులు వేసిన ప్రతి కట్లు కూడా తెగిపోవడము జరుగుతుంది. ఈ యొక్క నరసింహస్వామి కట్టు తెంచే మంత్ర సాధన చాలా శక్తివంతమైన మంత్ర సాధన. ఈ యొక్క నరసింహస్వామి కట్టు విప్పే మంత్ర సాధనలో నరసింహస్వామితో పాటుగా బ్రహ్మ విష్ణువులు అలాగే అష్ట నరసింహులు కూడా ఉండడం జరుగుతుంది. అలాగే కాలభైరవ స్వామి దగ్గర ఉండే యాభై రెండు మంది వీరులు, కాళికాదేవి దగ్గర ఉండే అరవై నాలుగు యోగినులు కూడా ఈ యొక్క మంత్రంలో ఉండడం జరుగుతుంది. సాధకుడికి కానీ సాధకుని యొక్క ఇంటికి కానీ ఎలాంటి కట్లు ఉన్నా అలాగే బంధనాలు ఉన్నా సరే ఈ యొక్క మంత్రసిద్ధి ద్వారా ఆ యొక్క కట్లు బంధనాలు తెగిపోవడము జరుగుతుంది. ఈ యొక్క నరసింహస్వామి కట్టు విప్పే మంత్రసిద్ధి పొందిన సాధకుడికి ఇతరులకి కూడా కట్లు ఉంటే ఆ యొక్క కట్లను బంధనాలను తెంచే శక్తి కూడా నరసింహస్వామి ఇవ్వడం జరుగుతుంది. ఈ యొక్క శక్తివంతమైన మంత్ర సాధన పదకొండు రోజుల అనుష్ఠానం ఉంటుంది. ఈ సాధన చేస్తున్న సమయంలో సాధకుడికి చిత్ర విచిత్ర అనుభవాలు జరుగుతాయి. కానీ సాధకుడు భయపడవలసిన అవసరం లేదు. ఈ యొక్క శక్తివంతమైన మంత్ర సాధనలో సాధకుడు స్వామివారికి గుప్తమైన క్రియను చేయవలసిందిగా ఉంటుంది. ఎవరైతే ఈ యొక్క మంత్ర సాధన చేస్తారో వారికి స్వయంగా మేమే ఈ యొక్క గుప్త క్రియను చెప్పడం జరుగుతుంది. ఇప్పుడు ఈ యొక్క మంత్రము ఎలా ఉంటుందో కొద్దిగా నేను చదివి వినిపిస్తాను. ఓం నమో ఆదేశ్ గురుజీకు. జంజీర్ జంజీర్ మహాజంజీర్ కిస్కే జంజీర్ నరసింహ కే జంజీర్ జంజీర్ మే కౌన్ కౌన్ చలి అష్ట నరసింహ చలే చౌసठ జోగిని చలే బావన్ వీర్ చలే జాదూ కాట్ టోనా కాట్ నజర్ కాట్ గుజర్ కాట్ మోటు కాట్ తంత్ర కాట్ మంత్ర కాట్ జంతర్ కాట్ మిలి కాట్ కుచేలి కాట్ చౌకీ కాట్ గంధీ విద్యా కాట్. మంత్రము ఈ ప్రకారంగా ఉంటుంది, కొద్దిగా పెద్దగా ఉంటుంది.
ఎవరైతే ఈ మంత్ర సాధన చేయాలని అనుకుంటారో వారికి మాత్రమే ఈ యొక్క సాధన గురించి పూర్తి విధి విధానాలు అలాగే పూర్తి మంత్రాన్ని అందించడము జరుగుతుంది. ఈ యొక్క దివ్యమైన సిద్ధి మంత్రమును గురుపదేశము తీసుకొని గురువు పర్యవేక్షణలో చేయవలసిన మంత్ర సాధన. ఎవరైతే ఈ యొక్క మంత్ర సాధన చేయాలనుకున్న వారు మాకు సంప్రదించండి. వారికి పూర్తి సమాచారము క్లుప్తంగా వివరించడము జరుగుతుంది. ఈ యొక్క వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వేజన సుఖినో భవంతు.